సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పదహారు. ప్రశ్న: మనసును నశింప చేయుట ఎట్లా స్వామి?
సమాధానము: మనసు నీడ వంటిది. దానిని పట్టుకోవాలని చూడటం వ్యర్థము. అది ఒక నీడ మరొక నీడను వెంటాడినట్లే ఉంటుంది. ఇది అంతా చిన్నపిల్లల ఆటలాగా ఉంటుంది. ఒక కథ చెబుతాను. ఒక పిల్లవాడు తన నీడ తలను పట్టుకోవాలని వీధిలో పరిగెడుతున్నాడు. తను ఎంత పరిగెత్తినా నీడ కూడా పారిపోతున్నది. అతనికి సాధ్యం కావటం లేదు. ఇదంతా తల్లి గమనించి నవ్వుతూ పెద్దగా, "ఒరేయ్! నీ చెయ్యి నీ తల మీద పెట్టుకో!" అని సలహా ఇచ్చింది. వెంటనే పిల్లవాడు తల్లి చెప్పినట్లు చేయగా, నీడ చెయ్యి నీడ తలను పట్టుకుంది. పిల్లవాడ్ని తృప్తిపరిచేందుకు అది చాలు కదా! ఇలాంటి సలహాలు, పద్ధతులు పిల్లలకైతే పనిచేస్తాయి కానీ, సాధనా మార్గంలో ప్రయాణించే నిజమైన సాధకులకు పనికిరావు, తృప్తిని ఇవ్వవు. సాయిరామ్.